Hi viewers, welcome to V T V. నేను మీ మధు. అయితే జిమ్కు వెళ్లకుండానే ఇంట్లోనే belly fat ఎలా తగ్గించుకోవాలో ఏడు సులభమైన చిట్కాలతో నేను మీకు చెప్తాను. మీరు belly fat తగ్గించుకోండి. belly fat తగ్గించుకోవడం అనేది చాలామందికి కష్టంగా అనిపిస్తుంది. కానీ ఫిట్నెస్ కోచ్ చెప్పిన ప్రకారంగా అయితే మనము జిమ్కి వెళ్ళే వర్కౌట్స్ చేయాల్సిన అవసరం లేదు. సో వెళ్లకుండానే బెల్లీ ఫ్యాట్ను తగ్గించుకోవచ్చు. అదేంటంటే ఈ జంపింగ్ జాక్స్. జంపింగ్ జాక్స్ అంటే మనం స్కిప్పింగ్, మొత్తం శరీరానికి చురుకుగా ఉంచి క్యాలరీలను వేగంగా కరిగించడంలో ఇది సహాయపడుతుంది. మౌంటైన్ క్లైంబర్స్ అంటే కండరాలను బలపరిచి కొలెస్ట్రాల్ స్థాయిలను నియంత్రించడంలో సహాయపడుతుంది. బైసికల్ క్రంచెస్ అబ్డామినల్ కండరాలను టోన్ చేస్తుంది. ఫ్లాట్ బెల్లీ కోసం ఇది ముఖ్యమైన వ్యాయామం. మరి బర్పీస్ ఫుల్ బాడీ వర్కౌట్గా ఇది శక్తిని పెంచి క్యాలరీలను వేగంగా కరిగించడంలో సహాయపడుతుంది. ఫ్లాంక్స్ కోర్ కండరాలను బలపరిచి శరీరాన్ని స్థిరంగా ఉంచడంలో సహాయపడుతుంది. లెగ్ రైజెస్ తల చర్మ కండరాలను టోన్ చేస్తుంది. belly fat తగ్గించడంలో సహాయపడుతుంది. రష్యన్ ట్విస్ట్ వైపు కండరాలను బలపరిచి కొలెస్ట్రాల్ స్థాయిలను నియంత్రించడంలో ఇది సహాయపడుతుంది. ఈ వ్యాయామాలను రోజు ఇరవై నుండి ముప్పై నిమిషాలు చేయడం ద్వారా belly fat తగ్గించుకోవచ్చు. సమయానికి సరిపోయేలా ఈ వ్యాయామాలను ఇంట్లోనే చేయొచ్చు. సో దీన్ని మీరు పాటించినట్లయితే ఖచ్చితంగా కూడా ఎలాంటి జిమ్లు బయటికి వెళ్లకుండా ఇంట్లోనే చక్కగా మీ బెల్లీ ఫ్యాట్ని తగ్గించుకోవచ్చు. సో మీరు కూడా మీకు కూడా ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఖచ్చితంగా దీంతో పాటు మీరు ఆహారపు అలవాట్లను కూడా మీరు చేర్చుకున్నట్లయితే అతి త్వరగా మీ belly fat అనేది తగ్గుతుంది. సో మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. మీకు నచ్చినట్లయితే తప్పకుండా మీరు మీ కామెంట్ రూపంలో తెలియచేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. అలాగే మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు.